మంత్రులకు - CM క్లాస్, మీడియాకి ఎక్కొద్దు, అనుమానాలు అపోహలు ఉంటే నాతో మాట్లాడండి, ఏదైనా ఇబ్బంది ఉంటే మాతో చెప్పండి, వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టండి. మినిస్టర్లకు ముఖ్యమంత్రి సున్నితంగా హెచ్చరిక, వివాదాల నేపథ్యంలో స్వయంగా ఫోన్లు. మంత్రులు ఎట్లా ఉంటారు అంటే వాళ్ళు బాగానే ఉంటారు, ఆఫ్ కెమెరాలో బాగానే ఉంటారు. కొంతమంది మీడియా ఏం చేస్తారంటే ప్రెస్ మీట్ ఉందనగానే మైకులు అక్కడ పెడతారు, వీళ్ళు ఆన్ చేసి పెడతారు. కొంతమంది ఈ ఆన్ చేసి పెట్టినప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు ఇంకా ఆన్ చేసిరా అంటే ఇంకా స్టార్ట్ కాలేదని అంటారు. వీళ్ళు ఏం చేస్తారు, మామూలుగా మజాక్గా మాట్లాడుకుంటారు. ఎవరైనా మాట్లాడుకునే ఏం చేస్తారంటే వీళ్ళు రికార్డ్ అవుతుంది ఆటోమేటిక్. ఏదో మజాకులో ఒక మాట అనగానే దాన్ని ఏం చేస్తారు, దాన్ని తీసుకుపోయి అవతల అపోజిట్ వ్యక్తి దగ్గర పెట్టేస్తారు. గతంలో కూడా ఒక ఆయన, ఒక మాజీ మంత్రి మాట్లాడిండు, కేటీఆర్ ఇంకా మాజీ మంత్రి ఎవరు, ఆయన మైకులు ఆఫ్ ఉన్నాయి అనుకొని, కెమెరాలు ఆఫ్ ఉన్నాయి అనుకొని ఇప్పుడున్న మంత్రిని ఒక మంత్రిని నోటికి వచ్చినట్టు మాట్లాడిండు. వాళ్ళు ఏం చేసారు, మీడియా వాళ్ళు తీసుకుపోయి ఆ మంత్రి దగ్గర పెట్టారు. ఆ మంత్రి ఆవేశం మీద ఇక ఆ మాటలు వినేసరికి ఎవరికైనా కోపం వస్తుంది, ఎంత చిన్నపిల్లగానికి కూడా కోపం వస్తుంది. ఆ మంత్రి గారు కూడా అనేసారు. అనేసరికి కొంత వివాదం అయింది. అది వివాదమైనాక ఇక తర్వాత అది ఆటోమేటిక్ సద్దుమణిగిపోయింది. పరువు నష్టం కాని పోయిర్రు, పరువు నష్టం పోయింది, అన్ని పోయినాయి, అంతా క్లియర్ అయిపోయింది. ఏ వివాదాలైనా పెద్దోళ్ళ దగ్గర ఎట్లా ఉంటాయంటే వాళ్ళు అనుకుంటారు, మళ్ళీ వాళ్ళు ఒకటైపోతారు, ఒకటే మాటతోనే ఒకటవుతారు. కింద స్థాయి కార్యకర్తలు ఇది గమనించాలి ఎప్పుడైనా. కింద స్థాయి కార్యకర్తలు కూడా అదే తరహాల ఆలోచన చేయాలి. ఏంటంటే అరే అమ్మ వాళ్ళు వాళ్ళు మంచుకుంటారు అబ్బాయి, మనకెందుకు లేని పంచాయతీ అన్నట్టు కింది స్థాయి కార్యకర్తలు ఆలోచిస్తే బాగుపడతారు. మీరు ఇప్పుడు ఆ నాయకుడు ఈ నాయకుడు కావచ్చు, ఇప్పుడు మీ నాయకుడిని అన్నారని చెప్పేసి మీరు ధనాధన నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. ఆ లోకల్లో కూడా మిగతా ఆ నాయకునికి సంబంధించిన కార్యకర్తలు నాయకులు కూడా ఉంటారు కదా, వాళ్ళు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు కదా. రేపు వాళ్ళ పైన ఒకటైనప్పుడు నీకేదన్నా అవసరం పడ్డప్పుడు ఆ నాయకుని దగ్గరికి ఎట్లా పోతావు, పోలేవు కదా. అందుకనే మన పనులు సాగాలి, మన పనులు నడవాలి అంటే ఎవరిని తిట్టొద్దు, వాళ్ళు వాళ్ళు అందరు సెట్ అవుతారు. సెట్ అయినాక ఓపిక పట్టుకోవాలి అట్లా. అందుకనే ఇక్కడ ఏంటంటే వీళ్ళ కుటుంబ విషయం వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు. దీన్ని ఏం చేస్తుందంటే ప్రతిపక్షాలు భూతద్దంలో పెట్టి చూపిస్తుంటారు. కొంతమంది చూపిస్తూ ఉంటే కొంతమంది తెలివి లేకనో మరి అవగాహన లేకనో ఈ కింద స్థాయిలో ఉన్న ప్రతిపక్షాల సంబంధించిన కార్యకర్తలు కూడా ఇక దాన్ని ఓ పోస్టులను షేర్ చేస్తుంటారు. నీకేం వచ్చే లాభం ఏముండదు షేర్ చేసి ఏం చేసి రేపు తెల్లారిదాలు అందరూ ఒకటైపోతారు. తర్వాత ఏమవుతావు, ఆ లోకల్ స్థాయిలో మీకు ఎక్కడైతే ఏరియా ఉంటావో ఆ ఏరియా నాయకుల చేతులు వాళ్ళ కళ్ళలో నువ్వు పడతావు, రేపు నీ పనులు జరగవు. అందుకనే నీ పనులు సాఫీగా సాగాలంటే ఇటువంటి వాటిని పక్కకు పెట్టాలి. ఎంతసేపటికి నమస్తే అన్న అంటే నమస్తే అన్న, వీళ్ళకి నమస్తే పెట్టు, వాళ్ళకి నమస్తే పెట్టి నీ పని నడిపించుకో, అట్లా ఉండాలి. తెలివి కల్లోని లక్షణం ఏంటంటే వివాదాలకు దూరంగా ఉంటాడు, దూరంగా ఉండి పనులు సాఫీగా చేసుకుంటాడు, నాలుగు పైసలు జమ చేసుకుంటాడు, హ్యాపీగా బాగుపడతాడు. కానీ వీళ్ళకి వివాదాలు ఉన్నాయి, వీళ్ళు కొట్లాడుకుంటుర్రు, ఇవన్నీ వేస్ట్ తమ్మి, నిజంగా చెప్తున్నా. వాళ్ళ కోసం మనం జబ్బలు జరుచుకొని ఎగురుడు అవన్నీ వేస్ట్. ఒకసారి ఆలోచించుకోండి, మీరే ఆలోచించుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒక అర్ధ గంట ఆలోచన చేయరు, ఎవడు మన అయ్యే చుట్టమా, ఎవని చుట్టం, ఎక్కడికతా అని ఒకసారి ఆలోచన చేయరు. వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటారు, మంచిగానే ఉంటారు. కింద స్థాయిలో కొట్టుకుంటే కేసులు తప్పితే ఏం మిగిలాయి? ఆ కేసుల చుట్టూ తిరిగి కేసు అయిపోయినాక అడిగి వేసినాక పొద్దుకంగా కూర్చొని మళ్ళీ జోబులకు తూట్లు పెట్టుకొని ఇదంతా ఒక నీ లైఫ్ మొత్తం ఆ కేసుల చుట్టూ అయిపోతుంది నీ జీవితం. నువ్వు బాగుపడేది ఎన్నాడు? అందుకనే నీ కుటుంబాన్ని బాగుపెట్టేది ఎప్పుడు, నువ్వు బాగుపడేది ఎన్నాడు? ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పని చేయి. పని చేస్తే బాగుంటుంది.